నమస్తే అండి. మనం సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. గ్రూప్ 2లో ఇందులో నుండి 75 మార్కులు రావడం కంపల్సరీగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్త సబ్జెక్ట్ కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ విధంగా ప్రశ్నలు ఇస్తారు, వీటి మీద ఏ విధంగా అవగాహన చేసుకోవాలనుకుంటున్నది కూడా చాలా మరి కసరత్తుతో కూడినటువంటి విషయం. ఎందుకంటే కొత్త సబ్జెక్ట్ కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద ఫస్ట్ అవగాహన ఉండాలి. ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రతి దాని గురించి కూడా కూలంకుషంగా సవివరంగా దాని మీద పట్టున్నప్పుడు మాత్రమే మనం దాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి వారు చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ యొక్క వీడియో విద్యార్థుల పరంగా గ్రూప్ 4, గ్రూప్ 2, గ్రూప్ 1 మరి ఏ విధమైనటువంటి ఎగ్జామ్స్ రాసేటువంటి వారికి ఉపయోగకరంగా ఉంటుందని చేయటం తప్పితే రెండో ఉద్దేశం ఏది కూడా కాదు. కాబట్టి మారుతున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినర్ ఏ విధంగా ఈ యొక్క ప్రశ్నలు ఇస్తున్నాడు, సబ్జెక్టులు మనం ఏమేమి చదవాలి అని మనం కానీ చూసినట్లయితే, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కంపల్సరిగా తెలుగు అకాడమీ బుక్స్ 100% ప్రిపేర్ అవ్వండి. వాటితో పాటు ఎన్సీఈఆర్టీ బుక్స్ 6th class నుండి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ వరకు ఉన్నాయి. ఈ ఇంటర్మీడియట్ బుక్స్ వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది కాబట్టి English medium plus Telugu academy books Telugu medium, ఈ రెండింటిని మీరు క్షుణ్ణంగా మరి కూలంకుషంగా చదివినట్లయితే ఎగ్జామినర్ గారు రేపు ఎగ్జామ్లో ఏ విధమైనటువంటి ప్రశ్న ఇచ్చినా కానీ దానికి రాయగలిగినటువంటి ఆన్సరు ఈ యొక్క రెండిట్లో నుండి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్యాటర్న్ ఒకటి మట్టుకి మారుతూ ఉంటుంది. దాన్ని కొద్దిగా మనం దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఇస్తున్నాడు ఏంటన్నటువంటి దాని మీద ఒక అవగాహన కలిగి మనం కనుక ఆ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్లో ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని సాధించడానికి అర్హులుగా మనం తెలియజేసుకోవచ్చు. సరే, ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం తెలుసుకోబోతున్నటువంటిది విషయం ఏమిటంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటిలిజెంట్. ఈ యొక్క ఏఐ మీద ఒక బిట్ కానీ లేదా రెండు బిట్లు కానీ రావడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్టు. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఏఐ వైపే ఉంది కాబట్టి దీనిని ఇవ్వడానికి అవకాశం ఉందని మరి వీటి మీద కొంచెం నేను గ్రిప్ తెచ్చుకొని వీటిని నేను చదివి ఆ యొక్క తెలుగు అకాడమీ బుక్స్, తర్వాత ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివి వాటిని అవగాహన చేసుకొని వాటి నుండి నేను గ్రహించినటువంటి సమాచారాన్ని నేను స్వీకరించి దాన్ని ఈ యొక్క విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్ళిపోతే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏఐ అన్నటువంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్గా మనం చెప్పవచ్చు. ఈ యొక్క ఏఐ అన్నటువంటిది ప్రాచీన కాలం నుండి కూడా డెవలప్ అవుతూ వస్తుంది. మనం చూసినట్లయితే మన యొక్క అగ్రరాజ్యాలైనటువంటి దేశాలు మరి America, Germany, Japan, Brazil, China మరి మొదలైనటువంటి దేశాలు ఎక్కువగా ముందంజలో ఉంటున్నాయంటే ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యొక్క దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి వారు ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్నారు. వారితో పాటు సరి సమానంగా దూసుకుపోతున్నటువంటి దానిలో భారతదేశం కూడా ప్రప్రథమంగా నిలుస్తుంది. భారతదేశం మరి ఈ యొక్క ఏఐని ఉపయోగించి చాలా స్పీడ్గా అంటే దేశం డెవలప్ కావడానికి మరి యొక్క ఏఐ పాత్ర ఎంతగానో ఉందని మనం చూడవచ్చు అనమాట. మనం చూసాం సినిమాల్లో పూర్వకంగాను మరి కొన్ని కొన్ని స్క్రిప్ట్లకు పూర్వకంగాను చూశారు. ఏఐ అంటే ఆ యొక్క కృత్రిమ మేధస్సు. ఈ కృత్రిమ మేధస్సు అన్నటువంటిది మనిషి యొక్క ఆ యొక్క జ్ఞానం కంటే కూడా ఒక డేటాని మనం తయారు చేసి ఆ డేటాను ఉపయోగించి మనం పని చేయించుకోవటం. ఉదాహరణగా మనం చూసినట్లయితే ఫారెన్ దేశాలలో ఎగ్జాంపుల్ అమెరికా దేశంలో చూసుకున్నట్లయితే ఒక అగ్రికల్చర్ యొక్క ఫార్మర్ రైతు తన యొక్క పొలానికి మందులు వేయించాలంటే మరి నాటేసే దగ్గర నుండి కూడా ఈనాడు అంతా కూడా మిషనరీ వ్యవస్థ రావడం జరిగింది. నాటేయడానికి, దుక్కు దున్నటానికి, మరి నారు పీకడానికి, మరి నారుని తీసుకొని ఆ యొక్క మిషనరీ వ్యవస్థలు వేసి ప్రతి యొక్క డెవలప్మెంట్ కూడా చాలా అభివృద్ధి చెందుతూ వస్తుంది. నాటేసే మిషను, తర్వాత ఆ విధంగా మందు చల్లేటువంటి యంత్రాలు, రోబోటిక్స్. ఈ యొక్క రోబోటిక్స్ అన్నటువంటి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ఉదాహరణ మనం చూసినట్లయితే ఒక వ్యక్తి ఒక ఎకరానికి మందు చల్లాలంటే అతను కనీసం ఒక 2 గంటల కాల వ్యవధి సమయం పడుతుంది. అదే ఈ యొక్క ఏఐ టెక్నాలజీ కనుక ఉపయోగించినట్లయితే డ్రోన్స్ సహాయంతో 100 ఎకరాలకు కూడా మరి ఆ యొక్క రైతు మందులు వేయాలంటే కనీసం ఒక గంట వ్యవధిలో ఈ 100 ఎకరాలకు కూడా మందు వేయటం జరుగుతుంది. అంటే ఎంత స్పీడ్గా డెవలప్ అవుతుందో మనం కనుక టెక్నాలజీని బట్టి చూస్తే చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. కోత కోసే విషయాల్లో కూడా 2010 వరకు కూడా మనం చూసినట్లయితే మనుషులు చాలా ఎక్కువగా అవసరమైనటువంటి వారు. ఒక ఎకరానికి కోయడానికి సుమారుగా 7 నుండి 9 మంది లేబర్ అవసరమయ్యేటువంటి వారు. కానీ ఈ యొక్క ఏఐ ఇంప్రూవ్ అయిన తర్వాత ఇండియాలో కూడా సుమారుగా ఒక కోత కోసేటువంటి యంత్రం ఒక రోజుకు 10 నుండి 15 ఎకరాలు అనగా సుమారు 7-8 గంటల్లో ఈ యొక్క తక్కువ సమయంలో ఎక్కువ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అసలు ఏఐ అంటే ఏఐ కావాల్సినటువంటి ఏ విధంగా ఉన్నటువంటిది ఆ యొక్క ఏఐ గురించి మనం కనుక చూసినట్లయితే మనుషుల అవసరాల కోసం మనిషి తయారు చేసుకున్నటువంటి కృత్రిమ మేధస్సే ఏఐ. అందుకే వాటిని ఉపయోగించి మానవ అవసరాలు తీర్చుకోవడానికి మనిషి తన యొక్క సమాచారాన్ని, అనుభవాన్ని ఉపయోగించుకొని ఒక స్థాయి వరకు ఆలోచించి సమస్యలు పరిష్కారం కోసం యంత్రాలు సమస్యల పరిష్కారానికి, మరి యంత్రాలు సమస్యల పరిష్కారానికి deep learning, natural language processing అనే విధానాలను ఉపయోగించడం ద్వారా దీన్ని చాలా డెవలప్ చేయడం జరిగింది. ఈ విధానం ద్వారా మనకు కావాల్సినటువంటి తక్కువ సమయంలో ఎక్కువగా మరి మనం పనులు చేసుకోవచ్చు. ఈ యొక్క కృత్రిమ మేధస్సు ఎంతగానో ఉపయోగపడుతుంది. కంప్యూటర్ వ్యవస్థ కోడింగ్, ముఖ్యంగా ఒక మిషను వర్క్ చేయాలంటే దానికి ఒక ఆల్గారిథం తయారు చేయాలి. ఆ ఆల్గారిథం తయారు చేసిన తర్వాత దాన్ని ఆ యొక్క కంప్యూటర్లో ఒక ప్రోగ్రాం రూపంలో క్రోడీకరించి ఆ ప్రోగ్రాం కంప్యూటర్ల ద్వారా చేసినట్లయితే ఆ ప్రోగ్రాం ద్వారానే మరి ప్రతిదీ కూడా చాలా సక్సెస్గాను, విజయంగాను, ప్రతి దాంట్లో కూడా కావాల్సినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి అభివృద్ధిలో పదంగాను సక్సెస్ అవడానికి కారణాలుగా మనం చూడగలుగుతున్నాం అన్నమాట. 100కు 100% ఖచ్చితమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయి. ఉదాహరణకు మనం కనుక చూసినట్లయితే ర్యాకెట్ల విషయంలో కానీ, మరి ఆ యొక్క శాటిలైట్లు తయారు చేయటంలో కానీ, ప్రతి ఒక్క దానిలో కూడా ఏఐ 100కి 100% మరి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, చాలా అవసరం అని కూడా ఈ యొక్క నిపుణులు తెలియజేస్తున్నారు. మనం చూసినట్లయితే శ్రీహరికోట నుండి శాటిలైట్స్ ఎక్కువగా కూడా ఈ యొక్క ఏఐ టెక్నాలజీ ఉపయోగించి మనం అభివృద్ధి చెందటం, ముందంజలోకి రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఏఐలో ఉన్నటువంటి కృత్రిమ మేధస్సు యొక్క కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి ఏంటో మనం ఒకటి కనుక చూసినట్లయితే నిర్దిష్టమైనటువంటి పనులను నిర్వహించడానికి అవసరమైనటువంటి సమయాన్ని చాలా తగ్గించుకోవచ్చు అన్నమాట. మనం ఒక ఖచ్చితమైనటువంటి సమయం కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ ఏఐ ఉపయోగించడం ద్వారా దాన్ని ఉపయోగించి మనం చాలా తక్కువ సమయంలో ఎక్కువ వర్క్ చేయడానికి కావాల్సినటువంటి లక్షణాలు మనం గ్రహించగలిగినటువంటి వారుగా ఉన్నాం. మనుషులు యంత్రాలతో మాట్లాడటం సులభతరం అవుతుంది. ఎగ్జాంపుల్ మనం కనుక చూసుకున్నట్లయితే రోబో సినిమాలో మరి ఆ యొక్క యంత్రం అన్నటువంటిది ఆ ఫైర్ జరిగినప్పుడు దానికి మానవ స్వభావాలు లేవు కాబట్టి దాన్ని ఆ విధంగా మంటల్లో కాలిపోయిందని, తర్వాత దానికి ప్రోగ్రామింగ్ చేసి దానికి డిజైన్ ఇచ్చిన తర్వాత మానవుని యొక్క స్వభావాలను అర్థం చేసుకొని మానవ యొక్క మాటలకు కూడా అది మరి గ్రహించగలిగినటువంటి విధంగా తయారు చేయడం జరిగింది. నాట్ సినిమాలోనే కాదు, రియల్గా కూడా అది మరి ఈ విధంగా గ్రహించుకోవడం జరిగింది. ఈనాడు మనం చూసుకున్నట్లయితే ప్రతి రెస్టారెంట్లోనూ, ప్రతి ఒక్క ఉన్నతమైనటువంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను కూడా, మరి హాస్పిటల్లో కూడా ఈనాడు వైద్యులకు మరి అందుబాటులోకి వచ్చినటువంటి.